Hi, నమస్తే, welcome to V S K News T V. Cine పరిశ్రమలో నెలకొన్నటువంటి ఈ అనిశ్చిత పరిస్థితులు, రేవంత్ రెడ్డి మొండి విధానం, సినీ పరిశ్రమ వాళ్ళు నన్ను గౌరవించలేదు, నన్ను కలవలేదు, నా విషయం ఏంటో నా మనసులో ఏముందో వాళ్ళు తెలుసుకోలేదు అనే అక్కసుతో దొరికినటువంటి ఫ్యాక్ట్స్ మీద ఒత్తిడి చేస్తున్నటువంటి విధానం అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. అయితే ఏదో ఒక రకంగా యాక్సిడెంటల్గా అయితే ఒకరు మరణించడం చాలా బాధాకరం. దానికి చట్ట ప్రకారం అరెస్ట్ అయ్యాడు, సంతోషం. అంటే చట్టం తన పని తను చేసుకుపోయింది. అది కావాలని చేసినా కూడా చట్టం ఆ పని చేయాల్సిందే. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి ఇష్టం లేదు అరెస్ట్ చేయడము, అల్లు అర్జున్ని వదిలేయాలన్నా కూడా ధర్మం కాదు. అల్లు అర్జున్ని కక్షగట్టి అరెస్ట్ చేశాడు, సో what, కానీ చట్టం అరెస్ట్ చేయాల్సిందే, ఎందుకంటే తప్పు జరిగింది కాబట్టి. సో చట్టం తను తన పని చేసుకుందా, పని చేయించారా, కారణం ఏదైనా అరెస్ట్ కావాలి. కానీ అరెస్ట్ అయిన తర్వాత దాని మైలేజ్ కోసం పోరాడుతున్నటువంటి ప్రాకులాట ఏదైతే ఉందో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి తీర్చిదిద్దుకోలేని తప్పు. ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్టు తర్వాత పరామర్శయాత్ర ప్రారంభమైందో, పాన్ ఇండియా లెవెల్లో అల్లు అర్జున్ హీరో అయిపోయి రేవంత్ రెడ్డి విలన్ అయిపోయి రేవంత్ రెడ్డి గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుకోవడం, రేవంత్ రెడ్డి లొసగులను వేలిపెట్టి చూపించుకోవడాలు, ఇవన్నీ కూడా లోపాయిగా చర్చ జరిగిందని ఒక బాధ. అల్లు అర్జున్ హీరో అయిపోయాడు, నేను విలన్ అయిపోయాను, దీన్ని ఎట్లా మైలేజ్ తెచ్చుకోవాలని చెప్పి అప్పుడు డ్రామా, మెలో డ్రామా ప్రారంభమైంది. రేవతి కుటుంబాన్ని పరామర్శ యాత్ర. అప్పటిదాకా వెళ్ళని ఒక ఒక తిక్క ఛానల్ ఉంటుంది, ఒక బేవార్స్ ఛానల్, అక్కడికి వెళ్ళి ఇక మొదలుపెట్టింది డ్రామాలు. అది యూట్యూబ్ బేస్గా నడిచేటువంటి ఛానల్, షార్ట్ లైట్ అని కూడా చెప్తుంటారు, ఓ పెద్ద ఛానల్ అని చెప్పుకుంటారు పేరులో. సో what ఏదైతేనేమి ఒక బేవార్స్గా డ్రామా ప్రారంభించింది. అప్పుడే ప్రారంభ యాత్రలు, అప్పుడే బులెటిన్లు. అంతకుముందు బులెటిన్స్ ఉండవు అంతగా, అప్పటి నుంచి ఒక సీక్వెన్స్ ప్రాయం జరుగుతుంది. సో దాన్ని సెంటిమెంట్గా రగిలించి ప్రయోజనం చేసుకోవాలనుకోవడం, దాని నుంచి అల్లు అర్జున్ని డిఫేమ్ చేద్దామని చూడడం, అసెంబ్లీలో పర్సనల్గా టార్గెట్ చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం అనేది నైతికమైతే కాదు. స్పీకర్ అనుమతించారు కాబట్టి మనం ఏం కామెంట్ చేయలేము. కానీ అది నై మొరాలిటీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు ఏం కావాలో తెలుసు కదా, ప్రజలు మోరలైంది అనైతికమైంది అనేది ప్రజలకు తెలుసు. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడావు, కేసు గురించి మాట్లాడుంటే బాగుండేది. వ్యక్తిగతంగా ఏం మాట్లాడావు? ఆయన కిడ్నీలు చెడిపోయాయా, కాళ్ళు ఎరిగిందా అంటున్నా. జైలుకి వెళ్తే కిడ్నీలు చెడిపోతాయా, కాళ్ళు ఎరుగుతాయా పరామర్శ చేయడానికి? మరి నువ్వు ఆ రోజు జైలుకి వెళ్ళి వస్తే మరి యావత్ రాష్ట్రం అంతా నాయకులు పనికిమాలిన అంతా వచ్చి నిన్ను పరామర్శించారుగా, మరి అప్పుడు నీ కిడ్నీలు పోయాయా? ఆ సమాధానం ఎక్కడ అడిగితే ముఖం ఎడబెట్టుకుంటావు? సరే నాకు సిగ్గెగ్గు ఏం లేదు, మీరు అడిగితే అడగండి, నేను తుడుచుకుని వెళ్ళిపోతా అంటే you can't comment that పెట్టారు. ఓకే రైట్. అయితే మరి ఇంతకు చివరికి సినీ పరిశ్రమ మీటింగ్ పెట్టింది, వెళ్ళారు. వెళ్ళడ వెళ్ళడంతో ఒకసారి వీడియో చూడండి, జరిగింది వాస్తవాలంటూ ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశాడని వీడియో అనేది తెలుస్తూ ఉంది. అది చట్టవిరుద్ధం. ఒకరిని దోషిగా చూపిస్తూ ఒకరిని మాత్రమే కోర్టు అనుమతి లేకుండా, కోర్టు ప్రమేయం లేకుండా ఒకరిని దోషి అని పోలరైజ్ చేయడం అనేది కేసు మ్యానిపులేట్ చేయడం అవుతుంది. ఖచ్చితంగా రేపు కోర్టులో దీనికి సంజాయిషి చెప్పాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అల్లు అర్జున్ నేరస్తుడిగా కాకుండా పోవడానికి దారి ఏర్పాటు చేసినట్టుగా అనుమానాలు వస్తూ ఉన్నాయి నాకు. సో what next, నేనైతే సినిమాలో పర్మిషన్ ఏమన్నాడు, ఇక్కడ ఉంది లాజిక్. మరి చివరికి ఏమవుతుంది? చాలామంది రేపు గేమ్ చేంజర్ రిలీజ్ ఉంది, తర్వాత డాకు మహారాజ్ ఉంది, ఇక్కడ ఉంది అసలు కథ రేవంత్ రెడ్డిది. గేమ్ చేంజర్ పదో తారీఖు రిలీజ్ ఉంది, పన్నెండో తారీఖు డాకు మహారాజ్ ఉంది. మరి ఇప్పటికి కూడా వాటికి కూడా ఇవ్వనని తేల్చి చెప్పేస్తే మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడో మనం వేచి చూద్దాం. ఇవ్వకుండా పోతాడా, ఇవ్వడు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే నిర్మాతలుగా వీళ్ళు అంచనా వేసుకొని ఖర్చు పెట్టుకున్నటువంటి విధానంలో ఉన్నటువంటి వీళ్ళు నష్టపోతే వంద కోట్లు నష్టపోయారనుకో ఉదాహరణ అనుకుందాం. ఆ వంద కోట్లు ఖర్చు పెట్టి రాజకీయాన్నే మార్చే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. మరి పరిస్థితులు ఏం జరగబోతాయో నాకు తెలిసినంత వరకు ఇది చివరికి చిలికి చిలికి గాలివానగా మారుతుంది. దే లాస్ట్కు ఇది చంద్రబాబు నాయుడు దగ్గరికి ఆ కోర్టుకు వెళ్తుంది, చంద్రబాబు నాయుడుకు రాజభవనానికి వెళ్తుంది ఈ ఇష్యూ. అక్కడ తషా అవుతుంది, అది లోపాయకారిక ఒప్పందాలు జరుగుతాయి. ఆయన సూచనల మేరకు ఇరు వర్గాలకు ఉభయతారక మంత్రంలో ఒక సూపర్ మంత్రాన్ని ఇస్తాడు. అప్పుడు జనం ప్రయోజనం కోసమే మేము సినిమా ధరలు పెంచామను, సినిమా ప్రీమియర్ షోకి అనుమతించాల్సి వచ్చిందనో, ఇంకేదో సంథింగ్ దాన్ని లీగాలిటీగానే, అంటే ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇస్తారు లేదా బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇస్తారు. దాని ద్వారా వచ్చేటువంటి ఆ two percent five percent tax పలానా దానికి విద్యార్థులకు ఇంకేదో దానికి ఉపయోగిస్తున్నాం కాబట్టి షబాష్ షబాష్ మంచి పని చేసాం అనిపించుకోవాలి. ధరలు పెంచడం విషయంలో కూడా ఈ రాష్ట్రానికి అదనంగా ఆదాయం వస్తుందని ఒక సాకు చెప్పడం, ఏదో ఒకటి చేసేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి విధానాలు మనకు తెలిసినాయి, ఆయన తప్పు చేసినా కూడా అది లోక కళ్యాణం కోసం అయినట్టు కూడా భజనలు ప్రారంభమవుతాయి. మనం చూసాం, మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తూ మద్యపానం తీసుకొస్తున్నప్పుడు ఎంత దాన్ని సమంజసంగా మానిపులేట్ చేసుకున్నాడు. ఎన్టీ రామారావు గారిని దింపేసిన తర్వాత దాన్ని ఎట్లా మ్యానిపులేట్ చేసుకున్నాడు, పోలరైజ్ చేసేసుకున్నాడు. అది మంత్రం, అది తప్పదు, కరెక్ట్ చంద్రబాబు నాయుడు చేసిండు, ఈ లోక కళ్యాణం కోసం తప్పు తప్పేం కాదు అనే విధంగా చేయించుకొస్తాడు. చివరికి వీటికి పరిష్కారము చంద్రబాబు నాయుడిదే. అంటే రేపు డాకు మహారాజ్కి ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుంటే నాకైతే నాకైతే రేవంత్ రెడ్డి పరిస్థితి కుర్తిలో పడ్డ ఎలకలా ఉంటుంది. మనకు తెలుసు blakrishna గారి సంగతి, చాలా సౌమ్యుడే, భోలాడే, కానీ తప్పు చేస్తే క్షమించడు, తప్పదన్నప్పుడు తను బయటికి రాక ఊరుకోడు. ఇది మనందరికి తెలిసిన విషయమే. ఎవరి మీదనో ఏదేదో భయాలతోటో ఎవరినో ఎవరినో టార్గెట్ చేసుకొని ఎవరినో బలి చేస్తంటే సినీ పెద్దలు ఏం ఊరుకోరు. ప్రస్తుతానికి పరిస్థితులు బాగాలేనంత వరకు అంతవరకు కాబట్టి చెప్పింది వింటున్నారు, అవునని తలూపుతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడతలేరు. వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు అవుతాయా, దాడులు అవుతాయా? దాడులు రెండు రకములు చూసితిమి కదా, కొడంగల్ రౌడీలు ఎలా ఇంటి మీద దాడి చేశారో. ఇంకా ఈటీ ఐటీలు, ఈడీలు, సిఐడీలు, సిబిఐలు, ఈ కొత్తగా ధరణి పేరు మీద బహుశా పాపం వీళ్ళు తెలుసో తెలియో తెలిసో వీళ్ళు ల్యాండ్స్ కొనిపెట్టుకున్నారు, వాటి మీద కన్ను పడుతుంది కబ్జాదారులది, ఎవరో ఒకడు వేస్తాడు, దాని కబ్ దాని పేరు హైడ్రా అంటాడు, లేదంటే ఇంకో కోడ్రా అంటాడు, ఏదో పేరు వేసేసి వాళ్ళని ఆగం పట్టిస్తారని ఒక భయం వాళ్ళలో ఉంది. వాళ్ళ చెయ్యి బండ కింద పడింది, జాగ్రత్తగా తీసుకుని పిడికిలు పట్టేస్తారు. వేచి చూద్దాం ఏం జరుగుతుందో.